అంటే సంఘంతో నేను ప్రతిదీ కూడా మంచి కానీ చెడు కానీ లాభం కానీ నష్టం కానీ సంఘంతో పంచుకోవడం నాకు ఫస్ట్ నుంచి అలవాటు అది. ఎందుకంటే నాదంతా మీకు తెలవాలి. అంటే నేనేమయ్యానో మీకు తెలవాలి, నా ఆలోచన మీకు తెలవాలి, నా దర్శనం మీకు తెలవాలి, నా సమర్పణ మీకు తెలవాలి. సంఘానికి తెలిసినప్పుడే సంఘం దాన్ని ఫుల్ఫిల్ చేయగలుగుతారు. వారసులు ఫుల్ఫిల్ చేయలేరు, కానీ సంఘమే ఫుల్ఫిల్ చేస్తారు, దాన్ని భర్తీ చేస్తారు సంఘం. అందుకని ప్రతి సంఘానికి సేవ చేసుకోవడం అది ఆశీర్వాదకరం. దేవుని స్తోత్రం కలుగును గాక. నా ఆశ, నా ధ్యాస, నా శ్వాస మొత్తం సంఘమే. సంఘాన్ని ఏ విధంగా ఏ కోణాల్లో అభివృద్ధి చెందాలి, ఏ కోణాల్లో సంఘాన్ని అభివృద్ధి చేయాలి, ఏ కోణాల్లో సంఘ బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలనేది ఆ రకమైన ప్రయత్నాలు చేస్తున్నాను తప్ప ఏదే ఉద్దేశం కానీ కాదు. మీరు బాగుంటే మేము బాగుంటాం, మీరు సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉంటాం కదా. ఈ విధంగా మనము దేవుని మహాకృపను బట్టి ఇలా చేద్దాం. తప్పకుండా ఆశీర్వాదకరంగా మారుస్తాడు దేవుడు. ఈ 13వ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. 12, 13 మరొకసారి చదువుదాము. 1 కొరింథీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 12, 13వ వచనాన్ని మరొకసారి చదువుదాము. దైవజనులకి ఎంత కష్టం ఉంటుందో, సేవలు దైవ సేవకులకి ఎంత అపనిందలు వస్తాయో, దైవ సేవకులకి సేవలో ఎంత అవమానాలు ఎదురవుతాయో, దైవ సేవకులకు ఒక్కోసారి తినడానికి కూడా తిండి ఉండదు ఒక్కొక్కసారి. ఇదంతా అనుభవించిన అపోస్తుడైన పరిశుద్ధ పౌలు గారు తన కొరింథీ సంఘానికి తన యొక్క కష్టము, తన యొక్క బాధను, తన యొక్క వేదనను, వాళ్ళు ఎలాగ కష్టపడతారో ఆ విధానాన్ని కొరింథీ సంఘానికి తెలియజేస్తున్నారు. సేవకులు అనగానే తెల్ల బట్టలు ఏంటయ్యా అంటారు చాలా మంది. ఏంటయ్యా అంటారు. ఒక్కొక్కసారి మేము పోయిన ప్రాంతానికి, ఒక్కొక్కసారి సేవకులు పోయిన ప్రాంతానికి మంచినీళ్ళు ఇచ్చే దిక్కుండదు, మంచినీళ్ళు తాగమనే వాళ్ళు దిక్కుండదు. ఏమన్నా కొనుక్కొని తిందామన్నా డబ్బులు ఉండవు సరిగ్గా, కొత్త డొల్లతోనే ఇంటికి రావాలి తిరిగి మళ్ళా. ఒక్కొక్కసారి పొట్ట పగిలిపోయినట్టు సమృద్ధి దొరుకుతుంది. ఒక్కొక్కసారి 3-4 సార్లు తినాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఎవరిని తీసేయలేక, ఒక్కొక్కసారి తినడానికి అసలు తినడానికి ఆ తిండి పెట్టే దిక్కుండరు, మంచినీళ్ళు ఇచ్చే దిక్కు ఉండరు. సేవకులు సంఘము కొరకు పడుతున్న ప్రయాసను, సేవకులు సంఘము కొరకు పడుతున్న ఆ వేదనను అదంతా అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి తెలియజేస్తాడు. ఏమంటాడు 4వ అధ్యాయంలో?
స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాము.
స్వహస్తములతో పనిచేసి
కష్టపడుచున్నాము.
నిందింపబడి దీవించుచున్నాము.
మేము నిందలు పడుతున్నాము, మళ్ళా మిమ్మల్ని దీవిస్తున్నాము.
హింసింపబడి ఓర్చుకొనుచున్నాము.
హింసించబడి ఓర్చుకొనుచున్నాము.
దూషింపబడి బతిమాలుకొనుచున్నాము.
దూషింపబడి బతిమాలుకొనుచున్నాము.
లోకమునకు మురికిగాను,
లోకమునకు మురికిగాను, అందరికి పెంటగాను ఇప్పటి వరకు ఎంచబడి ఉన్నాము.
అందరికీ ఇప్పటి వరకు
దేవునికి స్తోత్రం కలుగుగాక. ఓ కొరింథీ సంఘమా, సేవకులు అంటే మీరిచ్చేవాడితో మేము బ్రతకట్లేదు. మా స్వహస్తాలతో మేము కష్టపడి పని చేసుకుని మీకు సువార్త ప్రకటిస్తున్నాం. మరి కుటుంబాన్ని పోషించుకోవాలంటే ఏదో ఒకటి పని ఉండాలి కదా. సేవ సేవే, పని పనే, సేవ దేవుని పని. మరి కుటుంబానికి ఎవరు ఇవ్వాలి? ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు నేను వాక్యం చెప్పడానికి వెళ్తాను, అమ్మగారు పిల్లలు ఇంటికాడ ఉంటారు. నేను వాక్యం చెప్పడానికి వెళ్తాను, సరే మీ ఇంటికి నేను వస్తాను, అమ్మగారి పిల్లలు ఇంటికాడ ఉంటారు. మీరు నాకు భోజనం పెడతారా? అమ్మగారి పిల్లలు ఇంటికాడ ఉన్నారయ్యా, తీసుకొని పోయి కట్టి పెడతారా? చెప్పండి సార్.
మీ ఊరికే.
అంతే. ఇప్పుడు నాకు కడుపు నిండింది, మరి ఇంట్లో పిల్లల పరిస్థితి ఏంటి? ఇంట్లో సేవకుల పరిస్థితి ఏంటి? ఇంట్లో పిల్లల పస్తులు పడ్డారా? నా వరకు సరిపోయింది అక్కడ, మరి ఇంట్లో పిల్లల పరిస్థితి ఏంటి? అందరం పోతేనేమో మీకున్న పరిస్థితులను బట్టి భోజనం తయారు చేయొచ్చు, చేయకపోవచ్చు. మళ్ళీ తిరిగి ప్రార్థన చేసుకుని 150 కానుకట్టి పంపించేస్తారు. 150తో ఆ రోజు కుటుంబంతో బతుకుతామా? బతకలేదు. కుటుంబాన్ని పేరు చేసుకోవాలి, కుటుంబాన్ని కాపాడాలి, ఇటు సంఘాన్ని కాపాడాలి. దేవుని ఎదుట బలానమ్మకమైన మంచి దాసుడు అనే ఒక మంచి బిరుదు సంపాదించుకోవడానికి ప్రయాసపడాలి. ఇన్ని రకాలైన ప్రెజర్ మధ్యలో ఒక సేవకుడు నలిగిపోవటం సంఘం గమనించాలి. దేవుని స్తోత్రం. ఇంత ఒత్తిడి మధ్యలో సేవకుడు కుటుంబం నలిగిపోయేది సంఘం గ్రహించాలి. ఈ కొరింథీ సంఘము గ్రహించకపోవటమే కాకుండా నిందలేయటం మొదలుపెట్టారు. ఈ కొరింథీ సంఘము ఈయన సువార్త అర్థం చేసుకునే పరిస్థితిలో లేని ఆ దీన స్థితికి దిగజారిపోయినట్లుగా కనపడుతుంది. తన యొక్క కష్టాన్ని తెలియజేశాడు అంటే అర్థం ఏంటి? మేము స్వహస్తాలతోనే పని చేసుకుంటున్నాము, మేము నిందించబడి మిమ్మల్ని దీవిస్తున్నాము, మేము మన మీద హింసించబడిన ఓర్చుకుంటున్నాము. ఎందుకో తెలుసా? మిమ్మల్ని దేవుని రాజ్యమునకు వారసులను చేయాలనే ఒక తపనతో.
దేవునికి మహిమ కలుగును గాక. పౌలు గారికి ఏం పట్టిందంటే తనకు ఉన్న మంచి ఉద్యోగాన్ని విడిచిపెట్టాడు, పౌరత్వాన్ని విడిచిపెట్టాడు, మంచి అధికారాన్ని విడిచిపెట్టాడు. పౌలు గారికి తక్కువ ఉందంటారా? హల్లెలూయా. మంచి ప్రవీణుడైన వేద పండితుడు పౌలు గారు, తక్కువడేం కాదు, వేద పండితుడు. ఎందుకు అవన్నీ విడిచిపెట్టాడు అని అంటే, దేవుడు తనను పిలుచుకున్నాడు కనుక, దేవుని మాటకు లోబడాలి గనుక, దేవుని మాటకు విధేయత చూపాలి కనుక సమస్తమును విడిచిపెట్టాడు మాట ఏమిటో తెలుసా? ఆ లాభకరమైనది ఏదైతే ఉన్నదో అది పెంటతో సమానం. దేనితో సమానం అంటే లాభకరమైనది పెంటతో సమానం అంట. దేవుని స్తోత్రం కలుగుతుంది. ఏదైతే నాకు లాభకరముగా ఉంటుందో, ఏదైతే నన్ను పొగడ్తలతో నింపేస్తుందో, ఏదైతే నన్ను హెచ్చించడానికి పూనుకున్నదో అదంతా నాకు పెంటతో సమానం, అది నాకు పెంటతో సమానం అని ఆయన చెప్తాడు. దేవుని స్తోత్రం కలుగుతుంది. సంపాదన అంటే, లోక సంపాదన అంటే సంపాదించుకోవడానికి కాదు, స్వహస్తాలతో పనిచేసేది సంపాదించుకోవడానికి కాదు, కానీ కుటుంబాన్ని పోసుకోవడానికి, కుటుంబాన్ని కాసుకోవడానికి, కుటుంబాన్ని పోషించుకోవడానికి. సంఘానికి దేవుని వాక్యం ప్రకటించాలంటే కుటుంబం ఉండాలి. కుటుంబం లేకుండా ఒక్కడే వస్తే ఎవరు రిసీవ్ చేసుకుంటారు? దేవుని స్తోత్రం కలుగును గాక. సేవకుడికి కుటుంబం ఉండాలి. కుటుంబం ఉండాలంటే దాన్ని పోషింపబడాలి. పోషింపబడాలంటే సంఘము ముందుకు ఉండాలి. సంఘము లేని పరిస్థితులు ఏం చేయాలి? సంఘము లేదు, తక్కువ మందిలో ఉన్నారు సంఘం. మొత్తం కట్టి ఒక వారానికి 100 రూపాయలు రావాలనుకోండి, ఏం చేయాలి ఇప్పుడు? ఫస్ట్ పండాలా? ఆమేన్, హల్లెలూయా. దేవుని సేవ ఆగకూడదు, దేవుని సేవ ఆగకూడదు, నా కుటుంబము ఫస్ట్ పండకూడదు. దీన్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. రెండింటిని బ్యాలెన్స్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. దేవుని స్తోత్రం కలిగి ఉండాలి. మీకు తెలుసో తెలియదో, గత 7-8 సంవత్సరాల క్రితం, 7-8 సంవత్సరాల క్రితం ఇంట్లో పరిస్థితి చాలా అస్వహించిపోయింది. ఇంట్లో పరిస్థితి చాలా దారుణం అయిపోయింది. 7-8 సంవత్సరాల క్రితం చాలా దారుణం అయిపోయింది. అసలు ఇంట్లో పరిస్థితి, కూరగాయలు కొనుక్కోవడానికి కూడా రూపాయలు లేని పరిస్థితి. ఆ మూమెంట్లో ఏం చేయాలో అర్థం కాక, ఎవరిని అడిగే పరిస్థితి కాదు. సీక్రెట్గా కంట్రోల్ బియ్యం వండించుకుని అమ్మగారు నా బైబుల్ పెట్టుకునే బ్యాగ్, బైబుల్ని చర్చిలో పెట్టి ఆ బైబుల్ పెట్టుకునే బ్యాగ్లో క్యారేజ్ కట్టించుకొని తెలియకోకుండా చెన్నారం గ్రామానికి వెళ్ళి సుతారు పనిచేసి వచ్చాను. ఆమేన్, హల్లెలూయా. ఎవ్వరికి తెలియకోకుండా, మన ఊళ్ళో ఎవరికి తెలియకుండా, మీకును తెలియకోకుండా సీక్రెట్గా కంట్రోల్ బియ్యం వండించుకొని, నా బైబుల్ పెట్టుకునే బ్యాగులో క్యారేజ్ కట్టుకొని, ఆ టాపీ అవి తీసుకొని, ఇక్కడ ఏదైనా ఎవరైనా చూస్తారేమోనని, ఎందుకు కుటుంబం ఫస్ట్ పడటము అది మంచిది కాదు. నన్ను నమ్ముకొని వచ్చిన నా భార్య పిల్లలు ఫస్ట్ ఎలా వండ పెడతాం? నన్నంటే దేవుడు పిలిచాడు, నన్ను నమ్ముకొని, నేను దేవుడు నమ్ముకొని దేవుని సేవకు వచ్చాను, నన్ను నమ్ముకొని నా కుటుంబం నా కలిగి వచ్చింది, నన్ను నమ్ముకొని వచ్చిన కుటుంబాన్ని ఫస్ట్ వంట పెట్టడం ఎంతవరకు భావ్యమని ఆ సీక్రెట్గా వెళ్ళి దగ్గర దగ్గర వారం రోజులు వెళ్ళాను. వారం 10 రోజులు వెళ్ళాను, అంతేనా? వారం 10 రోజులు దాకా వెళ్ళాను. వారం 10 రోజులు వెళ్ళాను. ఇక చూడండి, వారం 10 రోజులు పోతే, 10 రోజులు పోతే 4 కూలు ఎగ్గొట్టాడు ఆయన వేసి. 6 కూలే నాకు ఇచ్చాడు, 4 కూలు ఎగ్గొట్టేశాడు. ఏదైనా గట్టిగా అడగలేకపోయినా వదిలేశాడు. ఇప్పటికీ నన్ను చూసి తరగ ఉంచుకున్నాడు రూట్లో వెళ్ళినప్పుడు. దేవునికి స్తోత్రం కలుగుతుంది. ఎందుకు ఇదేంటి అయ్యారు మీరు అయ్యారు కదా, మీరు ఎలా పని చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు పని అంటే, నా కుటుంబం కెపాసిటీ నాకు తెలుసు, నీకు తెలియదుగా. నీ కుటుంబం కెపాసిటీ నీకు తెలుసు, నాకు తెలియదుగా. ఉన్నోడు ఉన్నట్టుగా మాట్లాడతాడు, లేనోడు లేనట్టుగా ఉంటాడు. ఉన్నోడు మాట్లాడితే ఏంటంటే మీ చేయటం ఏంటంటే పని అంటాడు, ఉన్నోడు కాబట్టి. మరి లేనోడి పరిస్థితి ఏంటి? ఆమేన్, హల్లెలూయా. పౌలు గారు అంటున్నాడు, నేను ఎవరికి ఇబ్బంది కలగకోకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టుకోకుండా నా స్వహస్తాలతో నేను పని చేసుకొని నేను నీ దేవుని సేవలు చేస్తున్నాము. అనేకమైన ప్రజలతో హింసించబడ్డాము, దూషించబడ్డాము, నిందించబడుతున్నాము అని మాట్లాడతారు. దేవునికి స్తోత్రం కలుగుతుంది. కాబట్టి సేవకుల యొక్క ఆ వేదన, ఆ బాధ అవన్నీ కూడా ఎప్పుడైతే సంఘము గ్రహిస్తుందో, సంఘం క్షేమంగా ఉంటుంది, సేవకుల కుటుంబం క్షేమంగా ఉంటుంది. ఇవన్నీ కూడా సంతోషకరంగా మన ప్రయాణం, ఆత్మీయ ప్రయాణం సంతోషకరంగా సాగుతుంది. సేవకుడు ఎందుకోసం కష్టపడుతున్నాడు, ఎందుకోసం మా మధ్యలోకి వచ్చి ఉన్నాడు, దేనికోసం మా మధ్యలో ఆయన ఉంటున్నాడు, పని బాట లేకుండా ఉంటున్నాడా, పని చేయలేక ఉంటున్నాడా, లేకపోతే మమ్మల్ని ఆత్మీయంగా పెంచడానికి మా మధ్యలో ఉంటున్నాడా అనేది సంఘము గ్రహిస్తే ఈ అపార్థాలకు దారే ఉండదు, ఈ అపార్థాలకు తావు ఉండదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి సేవ అంటే సంఘం అందరూ ఇన్వాల్వ్ అయ్యేదే సేవ, ఒక సేవకుడు కాదు. సేవ చేయడం అంటే అందరూ చేయాలి సేవ, అందరూ చేయాలి సేవ.
సేవలో అన్ని రకాల క్వాలిటీస్ ఉన్నాయి దాంట్లో. సేవ దేవుని సేవ అనగానే నిలబడి వాక్యం చెప్పడమే కాదు, అన్ని అంటే సువార్తది సేవే, మందిరంలో ఊడిసేది సేవే, అన్ని పనులు సేవ. దేనికి ఉండే ఘనత దానికి ఉంటుంది. సంఘ ఎవరు చేసినా సంఘ క్షేమాభివృద్ధి కొరకు చేయాలి, ఎవరు చేసినా సంఘం విస్తరణ కొరకు చేయాలి, ఎవరు చేసినా సంఘం ఆశీర్వాదం కోసం చేయాలి. అలా చేసిన నాడు ఎందుకు ఇదంతా ఈ ప్రయాసం? ఎందుకంటే మిమ్మలను భద్రంగా నా ప్రభువుకి అప్పగించాలి మిమ్మల్ని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక రోజు మనం అక్కడికి వెళ్ళినప్పుడు మీ అందరి సంఘాన్ని భద్రంగా ఏదైతే నన్ను నమ్మి దేవుడు సంఘాన్ని అప్పగించాడో, నన్ను అప్పగించిన ఈ సంఘాన్ని భద్రంగా ఎక్కడ తీసుకెళ్ళాలి నేను? పరలోక రాజ్యమునకు మిమ్మల్ని భద్రంగా నా ప్రభువుకి అప్పగింపవలసిన బాధ్యత నా మీద ఉంది. అందుకనే ఈ ప్రయాస, అందుకనే ఈ భారము, అందుకనే ఈ బాధ్యత. ఇది అర్థం చేసుకున్న సంఘము దీవెనకరంగా మారుతుంది. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్న సంఘము ఆశీర్వాదకరంగా మారుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. మీరు అలాగా ఉందురుగాక. మీరు మంచి మాటల మీద కట్టబడుదురుగాక. మంచి సత్యమైన వాక్యం మీద మీరు కట్టబడుదురుగాక. మీ కుటుంబాలు దీవెనకరముగా మార్చబడును గాక. మీ కుటుంబాలు రక్షించబడును గాక. మీ కుటుంబాలు ఆశీర్వాదకరముగా మార్చబడును గాక. అందరం లేచి నిలబడదాం. స్తోత్రం. అందరం లేచి నిలబడదాం. తండ్రి, సేవ అంటే ఏదో అనుకున్నానయ్యా. సంఘము కొరకు సేవకుల కుటుంబం పడుతున్న బాధలేంటో నాకు ఈరోజు అర్థమైంది. సంఘ క్షేమాభివృద్ధి కొరకు సేవకులు పడుతున్న ఆ ప్రయాస ఏంటో ఈరోజు నాకు అర్థమైంది ప్రభు అని నీకు నువ్వే తీర్మానం చేసుకో, ప్రార్థన చేస్తాను. తండ్రి, ఈ రోజు వాక్యము ద్వారా మా కుటుంబం రక్షించబడటానికి సేవకుల కుటుంబము సమస్తమును వదులుకొని సంతోషాన్ని, ఆనందాన్ని, బంధుత్వాన్ని, రక్త సంబంధుల్ని, స్నేహితులను, శ్రేయాభిలాషులను, సొంత గ్రామాన్ని విడిచిపెట్టి మా మధ్యలోనికి మా క్షేమం కోరి మమ్మల్ని రాజ్య వ్యాప్తికి వారసులు చేయడానికి సేవకుడు పడిన ఆ ప్రయాసను అర్థం చేసుకునే మనసు మాకు కూడా దయచేయండి ప్రభు అని ఒక చిన్న సమర్పణ కలిగి ఉంటే 2025 సంవత్సరం దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు మీరు దీవించి ఆశీర్వదించి నీ బిడ్డ హృదయాల్లో స్థిరపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.